హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను. రేపైతే ugadi కదా, అందరూ ugadi సెలబ్రేషన్స్ అయితే బాగా చేసుకుంటున్నారు. దానికోసం నేను సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ugadi అనగానే అందరూ ugadi పచ్చడి చేసుకుంటారు కదా. దీనికోసం చింతపండుని ముందుగానే నానబెట్టుకుని చింతపండు రసం తీసుకుని దాంట్లో కొంచెం బెల్లము, మనకి షడ్రుచుల సమ్మేళనం కదా ugadi అంటే, అందుకని టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పచ్చిమిర్చి బదులు మీరు కారం కానీ మిరియాల పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఆ తర్వాత వేపపూత ఉంటుంది కదా, వేపపూతను తీసుకుని వేసుకొని తర్వాత మామిడికాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకుంటే మన షడ్రుచుల సమ్మేళనం ugadi పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దాంతోపాటు నేను మీకు ఈజీగా అయిపోయే prasadam recipes కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ముందుగా ఇలా ugadi పచ్చడి చేసుకుని తర్వాత నైవేద్యం చేసుకుని ugadi ని అయితే మీరు కూడా మేము సెలబ్రేట్ చేసుకున్నట్టయితే చేసుకోండి. ఇప్పుడు మనం ప్రసాదాల రెసిపీ ఎలా చేయాలి అనేది చూసేద్దాం.
ఈ పెసరపప్పు సేమియా పాయసం చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, ఎండలు బాగా ఉన్నాయి కదా. ఈ ఒకసారి మీరు ఇలా పెసరపప్పు సేమియాతో పాయసం చేసుకోండి. మన ఒంట్లో ఉండే వేడి తగ్గుతుంది, అలానే నీరసం కూడా ఏమీ ఉండదు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈవినింగ్ టైంలో ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎప్పుడూ ఒకటేలాంటి పాయసం అలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటూ ఉండండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు పెసరపప్పు, అలానే పావు కప్పు సేమియా. మీరు ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే అరకప్పు బెల్లం తీసుకోండి. కొన్ని జీడిపప్పులు, కిస్మిస్, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోండి, 2 యాలుక్కాయలు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ముందుగా పెసరపప్పు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి సేమియా టేస్ట్ అనేది బాగుంటుంది. ఫస్ట్ మీరు ఇలా పెసరపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఒక 5 to 6 minutes మీరు మా పెసరపప్పును అయితే రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది కదా, అలా మీరు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు మీరు ఈ పెసరపప్పును వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి పెసరపప్పు అనేది ఇలా వేగిపోతుంది. మీరు సిమ్లోనే పెట్టుకొని ఈ పెసరపప్పు అనేది ఫ్రై చేసుకోండి. మీరు హైలో పెట్టుకున్నారు అనుకుంటే కనుక తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మీరు ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే పావు కప్పు సేమియా తీసుకుంటే సరిపోతుంది.
ఇలా సేమియా కూడా వేసుకుని సేమియాని కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. చెప్పాను కదా, దీన్ని సిమ్లో పెట్టుకుని మీరు వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. పెట్టారంటే కనుక తొందరగా మాడిపోతాయి. అలానే మనకి పాయసం అనేది టేస్ట్ వేరే చేంజ్ అయిపోతుంది. అందుకని చెప్పి సిమ్లోనే పెట్టుకుని మీరు ఈ రెండింటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా ఫ్రై చేసుకుని పాయసం చేసుకున్నాము అనుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి పాయసం అనేది. ఎప్పుడు మనం బియ్యంతో అలా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి మీరు కూడా డిఫరెంట్గా ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదా, మనకి పెసరపప్పు సేమియా అనేవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీని ఒక బౌల్లో తీసుకుందాం. తీసుకుని రెండింటిని మనమైతే ఒకసారి వాష్ చేసుకుందాం. ఇలా మీరు 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లో వేసుకుని నేనైతే చేస్తున్నానండి. కుక్కర్ తీసుకుని దాంట్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పు సేమియా ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ రెండింటిని కుక్కర్లో వేసుకుని నేనైతే దీంట్లోకి ఒక 2.5 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. మీరు ఒక కప్పు పెసరపప్పు అలానే పావు కప్పు సేమియా తీసుకున్నారు కదా, సేమ్ నేను చెప్పినట్టు మీరు కనుక చేశారు అనుకుంటే కనుక స్వీట్ కూడా సరిపోతుందండి. విజిల్ పెట్టేసేసేసి 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి పెసరపప్పు సేమియా అనేది ఉడికిపోయింది కదా. ఇలా చేశారు అంటే కనుక మీకు తొందరగా అయిపోతుంది పాయసం అనేది. లేదంటే కనుక మీరు పెసరపప్పు సేమియాని డైరెక్ట్గా స్టవ్ మీద అయినా కూడా కుక్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీకు తొందరగా అయిపోవాలి అనుకుంటే కనుక ఇలా మీరు కుక్కర్లో పెట్టుకున్నారు అనుకుంటే కనుక తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా పెసరపప్పు అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు సేమ్ ఇందాక మనము పెసరపప్పు సేమియాని ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం ఉడికించుకున్న పెసరపప్పు సేమియాని ఆ ప్యాన్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ముందుగా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ బెల్లం వేసుకుని బెల్లం అంతా కరిగేంత వరకు మీరు దీన్ని అయితే కొంచెం సేపు 5 to 6 minutes దీన్ని కుక్ చేసుకోవాలి. మీరు ఇలా బెల్లాన్ని డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక మీరు ఫస్ట్ బెల్లాన్ని కరగపెట్టుకుని ఆ కరగపెట్టుకున్న వాటర్ని దీంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదండి. అలా కాకుండా మీరు మామూలుగా అయినా కూడా ఇలా బెల్లం వేసుకుంటే మనకి 5 to 6 మినిట్స్లో బెల్లం అనేది కరిగిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఒక 5 to 6 minutes దీన్ని అయితే ఉడకనిద్దాం. చూసారు కదా, ఇలా దగ్గర పడేంత వరకు మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా మొత్తం కలిపేసేసుకుని దీంట్లోకి ఒక 2 కప్పులు పాలు పోసుకోవాలండి. 2 కప్పులు పాలు పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు పాలు తీసుకుని ఇందాక మనం పెసరపప్పు సేమియాని బెల్లం వేసుకుని కుక్ చేసుకున్నాం కదా, దాంట్లోకి 2 కప్పులు పాలు పోసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ కదండి చేసుకోవటం. మనం బియ్యంతో చేసుకుంటూ ఉంటాం, అటుకులతో చేసుకుంటూ ఉంటాం, సగ్గు బియ్యంతో చేస్తూ ఉంటాం. ఒకసారి మీరు ఇలా పెసరపప్పు సేమియాతో పాయసం చేసుకోండి, నైవేద్యంగా అయినా బాగుంటుంది. లేదంటే కనుక సాయంత్రం పూట మీరు ఇలా పెసరపప్పు సేమియాతో పాయసం చేసుకుని పిల్లలకి కూడా ఇవ్వండి. మనకి ఒంట్లో ఉన్న వేడి అనేది తగ్గుతుంది. పెసరపప్పు సమ్మర్లో మన ఒంటికి చలవ చేస్తుంది అంటారు కదా. మీరు ఇలా వీక్లీ ట్వైస్ కానీ అలా చేసుకుంటూ ఉంటే కనుక మన ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గిపోతుందండి. చాలా టేస్టీగా ఉంది. పాలు పోసిన తర్వాత ఇది దగ్గర పడేంత వరకు దీన్ని అయితే మనం కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీంట్లో 2 యాలక్కాయలు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కదండి. మీరు ఇంకా కొంచెం దగ్గర పడాలి అనుకుంటే కనుక అలా కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక మీకు కొంచెం పాలు ఎక్కువ ఉన్న ఇష్టం ఉంటే కనుక ఇలా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు ఇంకా కొంచెం దగ్గర పడాలి అనుకుంటే దాన్ని ఒక 2 to 3 minutes cook చేసుకుంటే మనకి పెసరపప్పు సేమియా అనేది చిక్కబడుతుంది. అప్పుడు కొంతమంది ఏమో చిక్కబడితే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో పాలు ఎక్కువ ఉంటే ఇష్టం అవుతుంది కదా. అదైతే మన ఎలా కావాలనుకుంటే అలా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి బాయిల్ వస్తుంది. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చినాక మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. మీరు ఇలా వేడివేడిగా ఒక గ్లాస్లో మీ పిల్లలకి కానీ అందరూ సాయంత్రం పూట టీ అది తాగుతూ పిల్లలు పాలు అది తాగుతూ ఉంటారు కదా, అలా కాకుండా అందరూ ఒకసారి ఇలా పెసరపప్పు సేమియా పాయసం చేసుకుని అందరూ ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడు సగ్గుబియ్యంతో చేసేస్తుంటే ఎప్పుడో ఒకటేలాగా ఎప్పుడు ఇదేనా అంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఇలా మీరు కూడా ఇంట్లో అయితే డిఫరెంట్గా ట్రై చేయండి. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాక దీంట్లోకి మనము జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుని వేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దీంట్లోకి ఒక 4 to 5 table spoon నెయ్యి వేసుకుని, నెయ్యి కూడా వేడైన తర్వాత దాంట్లోకి మనము జీడిపప్పు వేసుకుందాం. మీకు కిస్మిస్ ఇష్టమైతే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. మాకు కిస్మిస్ అనేది మా అమ్మాయి తినదు, అందుకని చెప్పి నేను కిస్మిస్ అనేది వేయలేదు. ఇలా జీడిపప్పు వేసుకుని జీడిపప్పుని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇందాక మనం బౌల్లోకి తీసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసేసుకుంటే ఇంకా టేస్టీ అయిన పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు మనం నైవేద్యంగా పెట్టుకోవాలన్నా కూడా ఈజీగా 10 మినిట్స్లో మనకి పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడూ ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉండండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో మనం ప్రసాదం కోసం. దానికోసం నేను ఈజీగా 15 మినిట్స్లో మనము ప్రిపేర్ చేసేసుకున్న ప్రసాదం అయితే చూపిస్తున్నాను. అదే మామిడికాయ కొబ్బరి పులిహోర. ఈ మామిడికాయ కొబ్బరి పులిహోర మనం ఎప్పుడు మామిడికాయతో చేసుకుంటూ ఉంటాం కదా, నేను కొంచెం డిఫరెంట్గా కొబ్బరిని కూడా యాడ్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ఈ మామిడికాయ కొబ్బరి పులిహోరని అయితే ప్రిపేర్ చేసుకోండి. నా ఛానల్ ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. కొబ్బరి చిప్ప ఒకటి, అలానే మామిడికాయ, ఇవి రెండు తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత మామిడికాయ తీసుకుని వాష్ చేసుకుని పైన ఇలా స్కిన్ పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత ఒక గ్రేటర్ తీసుకుని మనము మామిడికాయని అయితే తురుముకోవాలి. ఇలా మీరు స్కిన్ పీల్ చేసుకుని అయినా తురుముకోండి, లేదంటే కనుక డైరెక్ట్గా అయినా తురుముకుంటే సరిపోతుంది. మీకు మామిడికాయ పుల్లగా ఉంటే ఒకటి సరిపోతుంది, లేదు అంటే కనుక రెండు తీసుకోండి. ఇలా చూసారు కదా, మనం మామిడికాయ తురుము కూడా రెడీ అయిపోయింది. తర్వాత మనము పులిహోర కదా చేస్తున్నది, దానికోసం ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బియ్యం పోసుకుని ఫస్ట్ బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నానండి. బియ్యంని వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి మీరు 2 గ్లాసుల వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలానే వాటర్ పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇవి రెండు వేసుకోవాలి. మీరు ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. సాల్ట్ కూడా ముందే వేసేసుకుంటే మనకి పులిహోర చేసుకునేటప్పుడు మనం చేసుకునేటప్పుడు టేస్టీగా ఉంటుంది. అలానే రైస్ మొత్తానికి సాల్ట్ అనేది పడుతుంది. ఇలా అన్నం వండుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. తురుముకుని పెట్టుకున్న మామిడికాయ తురుము, అలానే ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా కొబ్బరి, అలానే పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో కిందకు మనము అన్నం అనేది ముందుగానే వండుకుని పెట్టుకున్నాం కదా, అది బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత 4 to 5 table spoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మనం తిరగమాత అనేది వేసుకోవాలండి. ముందుగా ఎండుమిరపకాయ, అలానే పచ్చిమిరపకాయలు మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేదంటే కనుక డైరెక్ట్గానే యాడ్ చేసుకోవచ్చు. అలానే 3 to 4 table spoon పల్లీలు, అలానే జీడిపప్పు, ఇవన్నీ వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి కదా, దీన్ని ఒక 3 to 4 minutes కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకున్నారంటే తొందరగా మాడిపోతుంది. చూసారు కదా, మనం వేసుకున్న పల్లీలు జీడిపప్పు అయితే ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు అనేవి వేసుకుందాం. పచ్చెనపప్పు ఒక 2 టేబుల్ స్పూన్ మినపప్పు 1 టేబుల్ స్పూన్, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకుని దీని ఒక 2 to 3 minutes మనము ఫ్రై అవనిద్దాం. మనకి తిరగమాత అనేది సిమ్లో పెట్టుకోండి. తిరగమాత కనుక మాడిపోయింది అనుకోండి, మాడిపోతే కనుక టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు మనకి అది అంతా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం తురుముకుని పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, ఇప్పుడు ఆ మామిడికాయ తురుము కూడా మీరు పచ్చిగా వేయటం కన్నా ఒకసారి ఇలా మీరు ఫ్రై చేసుకుని వేసుకున్నారు అంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే కనుక మీరు రైస్లో డైరెక్ట్గా అయినా కలిపేసుకోవచ్చు. నేను కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి నేను ఇలా ఒకసారి ఆయిల్లో కొంచెం ఒక జస్ట్ 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి దీని అంతా కలిపేసేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ముందుగానే కొబ్బరిని అయితే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుందాము. ఇప్పుడు నేనైతే మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు నేనైతే మొత్తం కలుపుతున్నానండి. మరి మనము స్టవ్ ప్యాన్లోనే మనం కనుక ఫ్రై చేస్తే కనుక మనకి మామిడికాయ తురుము అనేది బాగా ఫ్రై అయిపోతుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగోదు. ఎగ్జాక్ట్గా మీరు 2 మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ వేడి మీదే మనం కొబ్బరి తురుము కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుంటే ఇదైతే మనకి రెడీ అయిపోతుంది. చాలా బాగుంది కదండి. కొబ్బరి కూడా వేయటం వల్ల మామిడికాయ అనను కొబ్బరి కాంబినేషన్లో పులిహోర అయితే చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది. ఇప్పుడు దీన్ని ఇందాక మనం రైస్ని ఒక బౌల్లో వేసుకున్నాం కదా, దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకునేది ఫ్రై చేసి పెట్టుకున్న మామిడికాయ అలానే కొబ్బరి తురుమునైతే దీంట్లో వేసేసుకుని, నేను సాల్ట్ అనేది రైస్లోనే వేసానండి, అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు సాల్ట్ వేయలేదు. మీరు కనుక రైస్లో వేయకపోతే సాల్ట్ అనేది మీరు ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు దాంట్లోనే వేసుకోవచ్చు, లేదంటే కనుక మనం ఇప్పుడు మిక్స్ చేసుకుంటాం కదా, ఇప్పుడైనా కానీ వేసుకోవచ్చు. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మనకి సాల్ట్ కనుక సరిపోకపోతే అప్పుడు మీరు యాడ్ చేసుకోండి. ఇలా చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయిన కొబ్బరి మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి చేసుకోవడం కూడా, అలానే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా పైనుంచి నేను కొంచెం కొబ్బరి అలానే మామిడికాయ తురుము కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా అయితే గార్నిష్ చేసుకున్నాను. రేపు శ్రీరామనవమి కదా, అందరూ ఇంట్లో నైవేద్యాలు చేసుకుంటూ ఉంటారు కదా, తప్పకుండా ఇలా మీరు ఒకసారి మామిడికాయతో కొబ్బరి వేసుకుని పులిహోర చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ కొబ్బరి పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసేసి మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది కదండి. ఇప్పుడు అందరూ చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇలా మీరు కొబ్బరి వేసి ఎప్పుడు చేసి ఉండరు కదా. ఒకసారి మీరు కూడా ఇలా కొబ్బరి వేసుకుని మామిడికాయ కొబ్బరి పులిహోర అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది.
ఒకసారి మీరు ఇలా చేశారు అంటే కనుక పద్దాక మీరు మామిడికాయ కొబ్బరితోనే పులిహోర అనేది చేస్తారు. మా ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చేసిందండి ఈ కాంబినేషను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ కొబ్బరి పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే తప్పకుండా మీరు ఈ టేస్ట్ అయితే మీకు బాగా నచ్చుతుంది. ఇంట్లో అయితే తప్పకుండా ఒకసారి మీరైతే ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.